సోం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు నేను ఒక సూక్తి మీకు చెప్పదలుచుకున్నానండి. అదేంటంటే ఏమండి, యాచనాంతం హి గౌరవం. ఒక మనిషికి అండి ఆ గౌరవం ఎప్పుడు తగ్గిపోతుందంటే, ఒకరిని యాచన చేసినప్పుడు, ఒకరిని దేహాన్ని మనం అడిగినప్పుడు అండి ఆ మనిషి బాగా తగ్గిపోతాడు. అదేనండి మనకు భాగవతంలో వామనుడు కథ కూడా అదేనండి. అంత గొప్పవాడైన శ్రీ మహావిష్ణువు కూడా బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి యాచన చేసేటప్పటికి ఏమైపోయినాడంటే పొట్టివాడైపోయినాడు, తగ్గిపోతుంది అతని గౌరవం. వాడు శుక్రాచార్యుడు అన్నాడు, ఏమయ్యా వచ్చినవాడు శ్రీ మహావిష్ణువు నిన్ను మోసం చేయడానికి నీ సంపద హరించడానికి వచ్చాడు, పో అబద్ధం ఆడితే ఆడావు ఏం పర్వాలేదు, పొమ్మను వాడిని నేను దానం ఇవ్వనని చెప్పు అంటాడు. అంటే ఆయన మాట అన్నాడండి. అలాగా గురువుగారు విష్ణువు, విష్ణువు అయితే ఇంకా నాకు అదృష్టం కదండి. ఆదిని శ్రీసతుకప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పదాబ్జంబులపై కపోల తటిపై పాలిండ్లపై నూతన మర్యాదంజందు కరంబు ఆ లక్ష్మీదేవి యొక్క భుజాల మీద వేసినటువంటి ఆ చెయ్యున్నదే కింద ఒకట ఇవాళ నా చేతి కిందకు వచ్చింది, మీదై నా కరంబుంటా, నా చేయి పైనుంది, ఆ మహావిష్ణువు చేయి కింద ఉంది. ఆచరణ చేస్తున్నాడయ్యా, ఇంతకంటే ఇంతకంటే అదృష్టం ఔన్నత్యం నాకేం కావాలని సంతోషపడ్డాడండి బలిచక్రవర్తి. ఆ చేసిన పుణ్యం ఊరికిపోతుందండి. తర్వాత కొంతకాలం అండి విష్ణు శ్రీ మహావిష్ణువు పాతాళంలో ఉన్న అతనికి కాపలా కాశాడు. తర్వాత ఆయనే మళ్ళీ ఇతనికి ఆ బ్రహ్మ అవుతాడు, భవిష్యత్ బ్రహ్మ అవుతాను కూడా అనుగ్రహించాడు. అందువల్ల చేసిన దానం, చేసిన పుణ్యం చేసిన పుణ్యం చెడని పదార్థం అండి. ఇంట్లో పండో గిండో పెట్టుకుంటే నాలుగు రోజులు కుళ్ళిపోతుంది. నువ్వు చేసిన పుణ్యం జన్మ జన్మాంతరాలకు కూడా నేను అలా కాపాడుతూ, ఇది మనం గమనించాలండి. యాచన చేస్తే హీనుడు అయిపోతావు, పో ఒక పూట తిండి లేదు పడుకో, నీకే నష్టం లేదు. ఒకడిని మాత్రం యాచన చేస్తే నీ యొక్క, చెప్పాను కదండి, శ్రీ మహావిష్ణువు లాంటి వాడు పొట్టివాడు అయిపోయినాడు యాచన చేసేటప్పటికి. అందువలన యాచన అనేది మంచిది కాదండి. మన పెద్దవాళ్ళు అండి ఒక మాట చెబుతారండి. ఏమని చెబుతారంటే, భగవంతుడి అండి మనం రెండు కోరికలు కోరుకోవాలండి ఎప్పుడు దేవుడికి పూజ చేసినప్పుడు. ఏంటంటేనండి, వినా దైన్యేన జీవనం ఏమండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడానేమో ఏది జీవితంలో ఏంటంటే ఎవరిని దైన్యం లేని జీవితం అండి. దైన్యం లేని జీవితం అంటే ఏంటనమాట, ఇదే యాచన చేయాల్సిన అవసరం రాకుండా చూడు భగవంతుడా అని చెప్పేసి మనం భగవంతుడిని ప్రార్థన చేసేటప్పుడు కోరుకోవాలని పెద్దవాళ్ళు చెబుతూ, రెండోది ఏంటంటే అనాయాసేన మరణం వినాదైన్యైన జీవనం. అనాయాస మరణం అంటే అండి ఎప్పుడు పోతాం, ఎప్పుడు మరణం ఎప్పుడైనా తప్పుడు కానీ హాస్పిటల్లో పెట్టి ఏవో గొట్టాలు పెట్టి ఊరినాయన అదంతా. ఇంకా ఈ మధ్య వెంటిలేటర్లు అండి, వాళ్ళు ఇవి పోవటం కాదు, ఈ బతుకున్న వాడికి రోజుకు లక్ష రూపాయలు అవుతుంటుంది. వాడు ఎన్ని రోజులు వెంటిలేటర్ల మీద ఉంటే అంత ఇదంతా చాలా వాడికి బాధ, బంధువులకు బాధ. అందుకని భగవంతుడిని మనం ఆయాసం అంటే శ్రమ, మాట్లాడుతూ మాట్లాడుతూ పోయేట అనుగ్రహించబోయా భగవంతుడా. అనాయాసైన మరణం, నాకు ఆయాసం లేకుండా అంటే శ్రమ లేకుండా ప్రాణం పోయేటానికి, ప్రాణం పోవటం తప్పదు. రెండోది, ఆ బతికినంతకాలం కూడా దైన్యము లేని అంటే ఒకరిని యాచించాల్సిన అవసరం రానటువంటి జీవితం. సరే, దానికి సంతృప్తి అనేది ఒక లక్షణం, మన అది మన దగ్గర ఉంది, అది దాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఏమంటే ఎంత సత్తుందన్నా పది రూపాయలు తిండి తినడానికన్నా డబ్బులు కావాలి కదండి ఏదో విధంగా అంటే, అది భగవంతుడు మనం ప్రార్థించాలి, వచ్చిన దానికి సంతృప్తి పడాలి. అందువలన భగవంతుడిని ఏమని అడగలట, అనాయాసేన మరణం వినాదైన్యైన జీవనం కోరుకోవాలని పెద్దలు చెబుతారు. అటువంటి వినాదైన్యైన జీవనం అనేటువంటి దీనికి సంబంధించింది కాబట్టి ఈ యాచన కనుక చేయాల్సిన పరిస్థితి ఒకవేళ భగవంతుడు కల్పించితే ఏమండి అంతకంటే ఏంటండి అది గౌరవం అంతటితో ఆ వ్యక్తికి పోతుందిట. ఇంకా ఎక్కువగా యాచించేవాడు ఒరే వాడు వస్తుంటే వీడు భయపడి పక్కకు పక్క సందులోకి వెళ్ళిపోతాడు, బాబాయ్ వాడు కనపడితే ఏ డబ్బులు అడుగుతాడు రా అని చెప్పి. ఒక ఆయన పూర్వం ఒక అధికారి అండి, ఆయన రిటైర్ అయిపోయినాడు. అప్పుడేమో అందరికీ ఉపకారాలు చేసేవాడు. తర్వాత ఎక్కడైనా కనపడితే ఆ ఊళ్ళల్లో వెళ్ళి, నేను అప్పుడు నీకు ఉపకారం చేశాను కదా, వంద రూపాయలు ఇవ్వా, నాకు ఇవాళ తిండి లేదని అడుగుతుండేవాడు. ఇంక చివరికి తెలిసిన వాళ్ళు ఏం చెప్పలేక ఆయన కనపడుతున్నాడు పక్కెళ్ళి పారిపోయేవాళ్ళు అండి. ఇది యాక్చువల్గా జరిగింది చెబుతున్నానండి నేను. అందుకని ఈ యాచన అనేది ఏంటంటే ఆ మనిషి యొక్క గౌరవాన్ని పోగొడుతుంది, హీనస్థితికి తీసుకొస్తుంది. కాబట్టి ఇటువంటి దాన్ని మనం కలగకుండా ఉండాలి, మనం కూడా దానికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయాలని మనవి చేస్తూ స్వస్తి.